చూసి కోళ్ళు అన్ని పాపం ఎండకు చితికిపోతున్నాయి, కోళ్ళను కాపాడండి అని చెప్పి చెప్తే ఆ కోళ్ళను తీసుకుపోయి వాళ్ళందరూ కూడా వాళ్ళ జూలో ఉన్నటువంటి పులులకు వేసిరట వాళ్ళందరూ. మీకు మీరు ఫాలో అయితే అంటే రోడ్డు పైన నడిచిపోతుంటే కోళ్ళ బండి పోతుందంటే కోళ్ళు ఈ స్నేహ చికెన్ సెంటర్ ఉంటుంది కదా, ఆ కోళ్ళను కాపాడమని చెప్పి ఆయన అడిగిండు అనంత్ అంబానీ. కానీ వాళ్ళు తీసుకుపోయి పులులకు సింహాలకు ఆ రకంగా వేసిండు. అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే అత్యంత ధనవంతులైనటువంటి వాళ్ళ పైన మీరు ఏ మాత్రం 1% ట్యాక్స్ వేస్తే ప్రతి ఏటా 12.5 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అంటే ఎంత మొత్తం ఈరోజు బ్యాంకుల ద్వారా మొత్తం రుణమాఫీ ఏంటది ఎన్పిఏ రద్దు చేయబడేటువంటి అమౌంట్ ని సమానంగా దాదాపు సమానంగా ఈరోజు మీకు అమౌంట్ వస్తుంది. అంటే పన్ను విధానాన్ని సవరించకుండా మీరు రెవెన్యూ లేదనే పేరు పైన ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ కి, రిటైర్ కాబోతున్న ఎంప్లాయీస్ కి నష్టపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం చాలా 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 ప్రమాదకరమైనటువంటి అంశం. తర్వాత ఇంకా దీనిలో ఉన్న ప్రమాదాలు చాలా వరకు మీరందరూ చదివి ఉంటారు. ముఖ్యంగా రిటైర్ అయిన తర్వాత చాలా చోట్ల చాలా డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ డిఫెన్స్ తీసుకుంటే ఒకే వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనేటువంటిది ఒక నినాదం వచ్చింది. అది డిఫెన్స్ లో అమలు చేశారు. విచిత్రం ఏంటంటే డిఫెన్స్ లో కూడా అనేక రకాల సిస్టమ్స్ ఉన్నాయి. డిఫెన్స్ సివిల్ ఎంప్లాయీస్ కి ఒక పద్ధతి ఉంది, పారామిలిటరీకి ఎన్పిఎస్ ఉంది. నిన్న చనిపోయినటువంటి మన మురళీ నాయక్ దాదాపు మొత్తం ర్యాలీ చేశారు. అక్కడి నుంచి ఇక్కడికి భావోద్వేగంతో వచ్చి ఆయనను దాన సంస్కారాలు చేశారు. ఇచ్చేటువంటి పరిస్థితిలో ఏదో కేంద్ర ప్రభుత్వం లేదంటే ఇది ఎంత చెడ్డ ఆలోచన అన్నట్లు. అంటే వెరసి చెప్పాల్సింది నేను చెప్పే విషయం ఏంటంటే మిత్రులారా, ముగించే ముందు మొన్న వచ్చినటువంటి ఆ పెన్షన్ రూల్స్ లో మార్పులు ఏవైతే ఉన్నాయో అవి అత్యంత ప్రమాదకరంగా మారబోతున్నాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి మా అందరికీ కూడా అత్యంత త్వరలో అమలు జరుగుతాయి. ఎందుకంటే జరగదు అని మేము కూడా చాలా ధీమాగా ఉన్నాం. 2004లో వచ్చింది కదా, అది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ అది మాకు రాదని ధీమాగా ఉన్నాం. కానీ మా బ్యాంకు మిత్రులు వేతన సవరణకి వెళ్ళినప్పుడు 2010 ఏప్రిల్ 1న ముక్కు విండి చల్ నువ్వు ఎన్పిఎస్ రావాలని చెప్పి బ్యాంకు వాళ్ళకి చెప్తే, మేము బ్యాంకు వాళ్ళు పెద్దవాళ్ళు, ఇన్సూరెన్స్ లో కూడా 1,00,000 మంది, బ్యాంకులో కూడా 10 లక్షల మంది, ఇక వాళ్ళ పైన నెత్తిన మొట్టికాయ వేసినప్పుడు మా పైన మొట్టికాయ వేయాల్సిన అవసరం లేదు, కన్నుతో చూస్తే చాలు. సో అట్లా మా పైన కూడా వేశారు. అంటే ప్రమాదం ఎంతో దూరంలో లేదు. పెన్షన్ అప్గ్రేడేషన్ ఉండదు, డిఏ ఉండదు, ఉండకుండా చేసేటువంటి పనిలో ఉన్నారు. ఎందుకంటే social responsibility is not the responsibility of the government అనేటువంటి పాలసీని ఏదో కేంద్ర ప్రభుత్వం నెత్తిన ఎత్తుకున్నది. అందుచేత దానిని వ్యతిరేకించాలంటే ఇలాంటి ఉద్దండులే. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్ అంతా వాళ్ళు పేపర్ పులులను ఒకప్పుడు అనేవాళ్ళం కదా, ఏ వీడు పేపర్ పులిగా అనేవాళ్ళం. అంటే మాటలు మాట్లాడేవాడు పేపర్ పులి అని అర్థం కదా. ఉద్యమాలు చేయకుండా ఉపన్యాసాలకు మాత్రమే పరిమితం అయ్యేవాడు పేపర్ పులి అనేవాళ్ళు. ఇప్పుడు పేపర్ పులి కాదు, కేవలం వాళ్ళు వాట్సాప్ లో పిల్లులు, వాట్సాప్ లో పులి కూడా కాదు, ఎందుకంటే పులి అంటే రెస్పాండ్ అవుతుంది. పిల్లి ఏం చేస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఎలుకలు తీసుకుపోయి అక్కడ పెడుతుంది తప్ప అది ఏం చేయదు. సో అక్కడ ఎలుకలను తీసుకుపోయి, చచ్చిన ఎలుకలను తీసుకుపోయి వేరే దగ్గర పెట్టేటువంటి పని చేస్తున్న యువత ఉంది. ఇక్కడ ఎవరైనా యువత ఉంటే దయచేసి నన్ను మన్నించాలి, ఎందుకంటే చాలా బాధ తత్త హృదయంతో నేను మాట్లాడుతున్నా. ఇప్పుడున్నటువంటి యువతలో ఏ మాత్రం ఈ చైతన్యం అనేటువంటి లేదు. దయచేసి మిత్రులారా గుర్తుంచుకోండి, ఈ భారత చరిత్రని మలుపు తిప్పింది, మార్పింది కూడా, మార్చేలా చేసింది కూడా చైతన్యం తప్ప వెనుకబాటుతనం కాదు. మహాత్మా గాంధీ అత్యంత చైతన్యం కలిగినటువంటి వ్యక్తి, అప్పటికే అత్యంత ధనవంతుడు, విదేశాల్లో ఉపాధి పొందినటువంటి అత్యంత గొప్ప వాడు మహాత్మా గాంధీ. ఆయన చైతన్యం మన స్వతంత్రానికి స్ఫూర్తి. సర్దార్ వల్లభాయ్ పటేల్ 1925లోనే గుజరాత్ లో ఒక మేయర్ గా పనిచేస్తూ.